గుంటూరులో క్షుద్రపూజలు కలకలం రేపాయి. సెప్టెంబర్ 7 నాటి సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా స్థానిక రెడ్డిపాలెంలోని శివాలయం వద్ద అఘోరా శ్రీనివాసరావు శాలిని తలపై నిప్పుల కుంపటి పెట్టుకుని ప్రత్యేక పూజలు చేశారు. చుట్టూ మంటలు వెలిగించి పెద్ద పెద్దగా వారు మంత్రాలు పఠిస్తూ పూజలు చేయడంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. గ్రహణం వేళ అన్ని ఆలయాలు మూసివేయగా వీరు ఇక్కడ శివాలయంలో పూజలు చేయడం, పూజలో మాంసాన్ని నివేదించడంతో వీరు క్షుద్ర పూజలు చేస్తున్నారని స్థానికులు అనుమానం వ్యక్తం చేశారు. అయితే ఇందులోని నిజం లేదని, అది మృత్యుంజయ హోమమని శ్రీనివాసరావు తెలిపారు. కాగా నెల రోజులుగా వారు శివాలయం పక్కనే ఉన్న ఇంట్లో అద్దెకుంటున్నారని, వెంటనే వారు ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటనపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగరాజు అందిస్తారు.
చంద్రగ్రహణం రోజు రెడ్డిపాలెంలో శివాలయం వద్ద క్షుద్ర పూజలు చేశారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో స్థానికులంతా కూడా భయాందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. అర్ధరాత్రి సమయంలో తలపై కుంపట్లు పెట్టుకున్న ఇద్దరు, ఒక మహిళ అదేవిధంగా ఒక వ్యక్తి పురుషుడు కూడా ఈ క్షుద్ర పూజలు అయితే చేశారు. క్షుద్ర పూజలు అనువాళ్ళు అంటే పూజలు అయితే చేశారు. ఈ పూజలన్నింటిని కూడా క్షుద్ర పూజలుగా భావిస్తూ ఉన్నారు. అయితే చంద్రగ్రహణం రోజు చేయటం, ముఖ్యంగా ఏదైతే మెయిన్ రోడ్డుకు పక్కనే ఉండే ఇక్కడ ఈ కాలభైరవ శివాలయం దగ్గర చేయటం మీద కూడా చాలా అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. స్థానికులంతా కూడా ఒక ఆందోళనలో ఉన్న నేపథ్యం అయితే కనిపిస్తూ ఉంది. అయితే ప్రస్తుతం మనతో పాటు అఘోరాకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. మేడం, మీరు చేసిన పూజలు అంటే అర్ధరాత్రి సమయంలో పూజలు ఎందుకు చేయాల్సి వచ్చింది? ఎవరైనా చేయమన్నారా? ఏం పూజలు చేశారు?
గ్రహణ పూజ చేశామండి. అది ఇంకొకరికి ఎట్లా చెప్పేది, ఇంకొకరికి కష్టం రావాలని చేయలేదు. అది మా అఘోర పరంపర కదా, ఆ గ్రహణ టైంలో మేము చేయాలి అనేసి చేసినాం. ఇంకొకరికి బాధ రావాలని మేమేం చేయలే. అట్లా ఏమన్నా
అంటే ఎవరైనా మిమ్మల్ని అడిగారు ఎవరైనా చేయమని, పూజలు చేయమని?
లేదు. ఎవరు చెప్పాలి? మేము ఈ పరంపరలో ఉండేప్పుడు మేమేం చేయాలనో అదే మేము చేస్తాం కదా. ఇంకొకరికి కష్టం రావాలనేప్పుడు మేము ఎదుర్కొని ఇట్లా ఓపెన్ ప్లేస్లో చేసేకి మాకేమి. ఆ చెడ్డు చేయాలంటే మేము ఓపెన్గా చేసేకవుతుందా? అందరికి తెలిసేలాగా ఎందుకు మేము చేస్తాము?
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
బెంగళూరు ఇంకా.
అవును, బెంగళూరు నుంచి ఇక్కడికే రావడానికి ప్రధాన కారణం ఏంటి? మరి ఎందుకు ఇక్కడికి వచ్చి చేశారు?
కారణం అంతా ఏమీ లేదు. ఇప్పుడు నేను విద్య నేర్చుకుంటా ఉన్నాను. ఒక 2 years ఇంకా నేను ఈ అఘోరా దీంట్లో ఉండా. నేను ఫస్ట్ అదే ఇప్పుడు చెప్పారు కదా మణిగండన్ గురుజీ అనేసి, వాళ్ళతో నేను నేర్చుకుంటా ఉంటున్నాను. అక్కడ కొంచెం నాకు అంత ఇది కాలేదు. సో వారణాసిలో నేను పోయాను, దీక్షకి పోయాను. అప్పుడు వీళ్ళు శ్రీనివాస్ వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు, తెలీదు మాకు. ఆ లాంగ్వేజ్ ప్రాబ్లం, నాకు హిందీ రాదు సరిగా. సరే అక్కడ కొంచెం నేను బాధపడినప్పుడు వీళ్ళు కొంచెం హెల్ప్ చేశారు నాకు. అప్పుడు అనిపించింది, సరే కొంచెం అండర్స్టాండింగ్ అవుతుంది కదా, తెలుగు తెలుగు మాట్లాడతాము, సరే వీళ్ళదనే విద్య నేర్చుకుంటామని నేను ఇంత దూరం వచ్చాను అంతే. ఇక్కడ గుడి
అంటే ఇక్కడ మీరు క్షుద్ర పూజలు చేశారు, చేతబడి లాంటివి చేశారు అనేది.
అదన్నీ ఏమీ లేదండి, అదన్నీ ఏమీ లేదు. అట్లా నేను ప్రతి ఒక్కరికి చెప్తాను డైలీ గుడికి వచ్చేవాళ్ళకి, హోమం ఉంది వచ్చి మీరు అందరూ రాండి, ఫ్యామిలీతో రాండి, మీకు మంచిది జరుగుతుంది అని. ఇదే నేను నిన్న కూడా గ్రానో టైంలో కూడా చెప్పి పంపించాను వచ్చిన వాళ్ళకి, గ్రానో టైంలో పూజ ఉంది ఇట్లా అదో నేను ఇప్పుడు మీరు అంటున్నారు కదా చెట్టి అదేమో పెట్టుకొని చేశారని, అట్లాంటి పెట్టుని చేస్తాము, పౌర్ణమికి ఉంది రాండి అని చెప్పాము మేము. యా చెడ్డదేమి ఇక్కడ నడిలేదు. అట్లాగా జనాలకు తెలుసు. నేను వచ్చి 1.5 నెలగా నేను అందరికి చెప్పుకొనే ఉండాను ఇక్కడ.
ఇది పరిస్థితి. వీళ్ళు చెప్తా ఉంది కూడా ముఖ్యంగా అఘోరా పరంపరలో చంద్రగ్రహణం రోజు పూజలు చేసాం, కానీ ఏదైతే క్షుద్ర పూజలు అని చెప్పి ప్రచారం జరుగుతుందో వాటిలో వాస్తవం లేదు. మేము వారణాసిలో కూడా అఘోరా ట్రస్ట్ ఏదైతే ఉందో అఘోరా ట్రస్ట్ నుంచి కూడా అక్కడ కూడా కొద్ది రోజులు ఉన్నాం. ఆ తర్వాత ఇక్కడ పూజలు చేయడానికి వచ్చాం. రోజు కూడా హోమం చేస్తున్నామని చెప్పేసి ఇక్కడున్న ఎవరైతే అఘోరా శ్రీనివాసరావు కావచ్చు, ఇక్కడ వాళ్ళంతా కూడా చెప్తున్న నేపథ్యం మనకు కనిపిస్తూ ఉంది. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, TV9 Guntur.